అందరికీ నమస్కారములు. ఎవరికి కూడా మెసేజెస్ అయితే రాలేదన్నమాట. అందరూ కూడా మెసేజెస్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజు అనేది అయితే చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి అయితే పడతాయి అని అయితే మనకి ఒక నైంటీ పర్సెంట్ చూసుకున్నట్టయితే ఈ రోజు అనేది డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉంటుందన్నమాట. కానీ డబ్బులకు సంబంధించి కూడా ఎవరికి కూడా డబ్బులు అనేవి పడలేదు. ఎందుకు పడలేదంటే ఈ నెల బీహార్లో వచ్చేసి అయితే పర్యటన అయితే ఉండడం అయితే జరిగింది. మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఈ రోజు ఎందుకు పడుతున్నాయి అని అయితే మనం చెప్పడం జరిగిందంటే, బీహార్లో ఈ నెల పద్దెనిమిదిన చూసుకున్నట్టయితే దేశ ప్రధానమంత్రి గారు అయితే విదేశాల పర్యటన తర్వాత భారతదేశానికి అయితే తిరిగి రావడం అయితే జరిగింది. రెండు రోజుల కంటే ముందే, పర్యటన కంటే రెండు రోజుల కంటే ముందే ఈ యొక్క పీఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రైతుల అకౌంట్లో ఇన్స్టాల్మెంట్ అనేది అయితే రిలీజ్ చేయనున్నట్లు మనకి ఇక అధికారంగా కూడా ప్రకటన అయితే రావడం అయితే జరిగిందనమాట. ఈ నెల పద్దెనిమిదిన బీహార్లో వచ్చేసి అయితే పర్యటన ఉన్నదన్నమాట. ఇప్పుడు మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసిందంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ యొక్క నెల అనేది ఈ ఎప్పటికైనా చూసుకున్నట్టయితే ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఈసారి అయితే ఆలస్యంగా అనేది ఈ యొక్క వెలుగులోకి అయితే రావడం అయితే జరిగింది. ఈసారి కేవలం ఈ యొక్క రైతులకు సంబంధించి ఎప్పుడైనా కానీ చూసుకున్నట్టయితే June end of the days, month of end of the డేస్లో చూసుకున్న డబ్బులు అనేవి అయితే పడాల్సి ఉంటుందన్నమాట. కానీ డబ్బులు అనేవి అయితే పడలేదు. ఎందుకు పడలేదంటే విదేశాల తర్వాత చూసుకున్నట్టయితే భారతదేశానికి అయితే మన మోదీ గారు అయితే చూసుకున్నట్టయితే రావడం అయితే జరిగింది. సో ఈ నెల పద్దెనిమిదిన చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క బీహార్లో వచ్చేసి అయితే పర్యటన అయితే ఉండడం అయితే జరిగింది. సో ఆ పర్యటన తర్వాత అయిన డబ్బులు అనేవి అయితే పడచ్చు, లేదా ఇప్పుడు ఈ యొక్క పర్యటన కంటే బిఫోర్ అనేవి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. బిఫోర్ అనేవి ఎందుకు ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయంటే మనకి అఫీషియల్ కూడా ఈ యొక్క ప్రధానమంత్రి అక్కడి నుంచి చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క అఫీషియల్ తేదీ కూడా కన్ఫర్మ్ చేసిర్రు అన్నమాట. ఏమని చెప్పారంటే ఈ నెల పద్దెనిమిదిన బీహార్లోనైతే చేసైతే పర్యటన ఉన్నదన్నమాట. సో పర్యటన ఉన్న నేపథ్యంలో మనకు రెండు రోజుల కంటే ముందే ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా, ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా ఈ యొక్క ఏదైతే ఉందో డైరెక్ట్ ఇన్స్టాల్మెంట్ జరుగుతుంది అనమాట. మనం ఈ రోజు కూడా చెప్పడం జరిగింది, ఈ డైరెక్ట్ ఇన్స్టాల్మెంట్ జరుగుతుంది. సో ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఒక విధ విడుదల చేసిన వెంటనే అంటే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం సంబంధించి మోదీ గారు అయితే ఆ అతిథి ముఖ్య ముఖ్య నేత అనమాట. సో డబ్బులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది అనేది దానిపై కూడా వెలుగులోకి అయితే రావడం అయితే జరిగింది. ప్రధానమంత్రి గారు అయితే బిజీగా ఉన్నారన్నమాట. ఈ యొక్క బిజీ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క పీఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఈ నెల పద్దెనిమిదిన కంటే ముందే రైతుల అకౌంట్లోకి అయితే ఈ యొక్క డైరెక్ట్ ఇన్స్టాల్మెంట్ అయితే జరగాల్సి ఉంటుంది. కానీ ఈ రోజు పదిహేనవ తారీఖు అనమాట. అంటే ఈ పద్దెనిమిది పది పద్దెనిమిదవ తారీఖున వచ్చేసి అయితే మనకి ఈ యొక్క బీహార్లో పర్యటన ఉన్నది. ఒకవేళ మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు మనకు ఈ యొక్క ఈ రోజు డబ్బులు అనేవి పడలేదు కదా, ఎలాగో ఈ ఎందుకు డబ్బులు పడలేదంటే ఈ విదేశ పర్యటన తర్వాత మనకు ఎక్కువ చాయిసెస్ వచ్చేసి మనకి కూడా న్యూస్లో కూడా చూసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే వేయడం జరిగింది. సో డబ్బులకు సంబంధించి కూడా ఈ నెల పద్దెనిమిదిన రెండు రోజుల కంటే ముందే డబ్బులు అనేవి ఈ యొక్క రైతుల అకౌంట్లోకి అయితే ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన రైతులందరికీ కూడా రెండు వేల రూపాయలు అనేవి ఖాతాలో పడాల్సి ఉంటుందన్నమాట. కానీ డబ్బులకు సంబంధించి కూడా ఎందుకు ఆలస్యమైంది అనేది కూడా మనం ఇవరకు వివరించడం అయితే జరిగిందనమాట.
సో ఈ నెల పద్దెనిమిది వరకు అయితే అందరూ కూడా వేచి ఉండండి, డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో వచ్చేసి కూడా ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా ఈ యొక్క ఈసారి అయితే చాలా ఆలస్యమైనట్లయితే తెలుస్తుంది. రైతన్నలు అయితే చాలా మంది అయితే వ్యక్తం అయితే చేయడం జరిగింది. వారి కోసం అయితే ఈ యొక్క ఏదైతే ఉందో మనకి ఈ యొక్క Good News అన్నమాట. మీ అందరికీ కూడా ఈ నెల పద్దెనిమిదిన ఈ యొక్క నరేంద్ర మోదీ గారు అయితే ఖాతాలో జమ చేయనున్నట్లు మనకు అధికారంగా కూడా ప్రకటన అయితే రావడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తప్పకుండా మీరు రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. జై హింద్.